ఎవ్రీవన్, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి, వంటగది నీట్గా మనం మెయింటైన్ చేయాలి, బెడ్రూమ్ బాగుండాలి, ఇల్లంతా కూడా నీట్గా ఉండాలి అంటే మనం చిన్న చిన్న tips ఫాలో అయ్యామనుకోండి ఇల్లు నీట్గా ఉంటుంది. వంటగది నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలనిపిస్తుంది కదా. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకుని కొన్ని tips మీ ముందుకు తెచ్చాను. అన్నీ కొత్త కొత్త tips అండి. సో తప్పకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ యూస్ఫుల్ టిప్పు, మనం ఆయిల్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, కుకింగ్ ఆయిల్. ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఈ ప్యాకెట్ని ఏంటి అంటే ఇంకా పనికిరాదని మనం బయట పడేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క కార్నర్స్ దగ్గర ఆ లోపల ఆయిల్ ప్యాకెట్ లోపల మనకి ఆయిల్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. ఈ ఆయిల్ మనం కుకింగ్కి యూజ్ చేయకపోయినా కొన్ని రకాల మనం ఇంట్లో కొన్ని రకాల పనిముట్లు అంటే పరికరాలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఏంటి అంటే ఐరన్వి తుప్పు పట్టేసేవి ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. అంటే ఏంటంటారు, ఇలాంటి కరెంట్ బోర్డ్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాం ఇలాంటివన్నమాట, పట్టకర్లు కానీ, సో ఇలాంటి ఇవన్నీ కూడా స్క్రూ డ్రైవర్స్ అవ్వచ్చు. ఇలాంటి వాటిని ఏంటి అంటే మనము యూజ్ చేస్తూ ఉంటాం కానీ క్లీనింగ్ అయితే చేయము. ఇవి కొంచెం వాటర్ తగిలినా సరే ఇవి చాలా త్వరగా తుప్పు పట్టి చాలా త్వరగా పోతూ ఉంటాయి. వీటి ప్లేస్లో మళ్ళీ మనం ఇంకొకటి కొత్త కొనుక్కుంటూ ఉంటాం కదా, వీటిని మళ్ళీ మనము వేరేగా క్లీన్ చేయకుండా చక్కగా ఇలా ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఈ ఆయిల్లోని ఈ యొక్క పనిముట్లన్నింటినీ కూడా ఇలా వేసేసి ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని తర్వాత వీటిని మనము ఎక్కడైనా సరే భద్రంగా పెట్టుకున్నాం అనుకోండి, వీటికి తుప్పు పట్టే ఛాన్సే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. పనికిరాని వాటిని ఈ విధంగా మనము యూజ్ చేసుకుంటే మనకి కూడా ఎంతో కొంత ఉపయోగం అనేది ఉంటుంది. అరటిపళ్ళు మనము మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, 1-2 అరటిపళ్ళు అయితే కొనము, ఈ విధంగా పెడలతోటే కొనుక్కుంటూ ఉంటాం కదండి. అయితే ఇవి కొనేటప్పుడు ఏంటి అంటే డైరెక్ట్గా తెచ్చి కవర్ తోటి ఈ డైనింగ్ టేబుల్ మీదో లేదా కబోర్డ్స్లోనో సెల్ఫ్ల్లోనో పెట్టేసామనుకోండి, ఇవి చాలా త్వరగా కుళ్ళిపోయి మెత్తబడిపోతూ ఉంటాయి, తినడానికి కూడా యూజ్ అవ్వవు. అలాంటప్పుడు మనము ఈ రోజు తెచ్చుకున్నాము, నెక్స్ట్ డే ఉండాలి, ఆ నెక్స్ట్ డే ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా మనము ఒక తాడు కట్టేసి, చూసారా ఇలా మొదలకి తాడు కట్టేసి ఈ పైన ఒక మేక ఏదైనా ఉన్నదనుకోండి గోడకి ఇలా హ్యాంగింగ్ లాగా పెట్టేసి ఉంచేసామనుకోండి, ఇవి పాడైపోకుండా ఉంటాయి. ఒక దగ్గర దగ్గర ఒక 4 డేస్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. నెక్స్ట్ యూస్ఫుల్ టిప్పు, మనము కుకింగ్లోని యూజ్ చేసే అల్లము. సో మన హెల్త్కి ఎంతో మంచిది. మనం ప్రతి వంటల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అని కానీ, మార్నింగ్ టీ పెట్టుకునేటప్పుడు అల్లం టీ కానీ ఇలా ఎన్నో రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఎన్నో రకాలుగా యూజ్ చేసే ఈ అల్లాన్ని పైన ఉన్న పీల్ తీయడానికి మనము పీలర్స్ లాంటివి వాడుతూ ఉంటాము. బట్ పీలర్ ఏమీ లేకుండా చక్కగా ఇలా బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, వాటర్ బాటిల్ క్యాప్ తోటి ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అదేంటి ఇంట్లో పీలర్ ఉంటుంటే బాటిల్ క్యాప్ ఎందుకు యూజ్ చేయమంటున్నారు అని మీకు డౌట్ ఉంటుంది. మనకి పీలర్ కంటే కూడా, సో పీలర్ ఏంటి అంటే మనం ఇలా పీల్ చేసామనుకోండి, ఆ పైనున్న తొడిమి అంటే పొట్టే కాకుండా డైరెక్ట్గా మనకి అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తూ ఉంటుందండి మనం ఎంత జాగ్రత్తగా తీసినా. అదే బాటిల్ క్యాప్ అనుకోండి, మీరు ఎలా తీసినా సరే పైన తొడిమి అంటే ఆ పైన పొట్టు మాత్రమే, పీల్ మాత్రమే వస్తుంది, కానీ అల్లం అయితే వచ్చే ఛాన్సే ఉండదు. సో ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పీలర్తో కాకుండా ఇలా వాటర్ బాటిల్ క్యాప్ ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది కాబట్టి ఇలా క్యాప్ తోటి మనం ఈజీగా చాలా త్వరగా క్లీన్ చేసుకోవచ్చు. మన టైం కూడా చాలా త్వరగా సేవ్ అవుతుంది.
ఎప్పటిలాగే
ఎప్పటిలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదండి. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది, మన వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదండి, అందుకోసం. అలాగే ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం లేదు, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి, అందులో కంటెంట్ ఉంది, మీకు tips అన్ని యూస్ఫుల్గా ఉన్నాయి అంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసారు కదా, ఈ అల్లము మొత్తం తడి ఆరిపోయిన తర్వాత ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం బెల్లం అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నాయి, వ్రతాలు ఉన్నాయి, దేవుని ప్రసాదానికి కానీ లేదా మనం పొద్దున్న చిన్న చిన్న ముక్క తినడానికైనా సరే ఇలా బెల్లము తెచ్చుకుంటూ ఉంటాము. ఈ బెల్లం చూసారు కదా ఎలా ఉంది, రాయిలాగా ఉంది. ఇలా రాయిలాగా ఉన్న బెల్లాన్ని మనం చక్కగా చూడండి ఇలా చిన్న చిన్నగా చాకుతోటి కట్ చేసేసామనుకోండి, ఇది పొడిలాగా ఉంటుంది. మనం ఏదైనా వంట చేయాలి, పిండి వంట ఏదైనా చేయాలి అనేటప్పుడు కానీ, లేదా దేవునికి ప్రసాదం పరమన్నం వండాలి, సో ఏదైనా ప్రసాదం వండాలి అనేటప్పుడు మనం ఇలాగే డైరెక్ట్గా ఉంచేసామనుకోండి, ఇది మనకి ఆ టైంలో మన టైం వేస్ట్ అయిపోతుంది, త్వరగా గుండవ్వదు. అలాంటప్పుడు మనకి ఏంటి అంటే పొద్దున్న పని కూడా చాలా త్వరగా అవ్వదు. ఏంటంటే ఖాళీ టైంలోనే పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ టైం కేటాయించి ఇలా చాకు బెల్లంని ఇలా చాకుతోటి చిన్న చిన్న ముక్కల్లాగా తురుములాగా చేసుకొని మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా సరే అలానే ఉంటుంది. మన టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. ఒకప్పుడంటే బట్టలు చేతితోటే ఉతికేవారు. ఇప్పుడంటే మాత్రం మనకి ఇంకా మన శ్రమను తగ్గించుకోవటానికి, మన పని త్వరగా అయిపోవాలని మనం వాషింగ్ మిషన్ లాంటివి తీసుకుంటూ ఉంటామండి. అయితే ఈ వాషింగ్ మిషన్ వాడే కొద్దీ బాగానే ఉంటుంది, కానీ ఇలా వాడే కొద్దీ కొద్దీ ఎలా ఉంటుంది అంటే వేసే బట్టలు అనేవి మురికి వదలవు, అంతగా ఆ బట్టలు అనేవి ఎలా వేసినవి రిటర్న్ అలానే వస్తున్నాయని చాలామందికి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకునేటప్పుడు ఏంటి అంటే వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగు చాలా ఇంపార్టెంట్. టబ్ క్లీనింగ్ ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఆ టబ్ క్లీనింగ్ చేయకపోవడం వల్ల ఏంటి అంటే మనకి రిపేర్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేసే బట్టలు మనం ఏంటి అంటే గంజి పెట్టేటప్పుడు ఎలా అయితే ఉంటాయో అలానే ఉండాలి అంటే ఇక్కడ ఫస్ట్ ఒక బౌల్లోని కొంచెం వాటర్ తీసుకొని ఇందులోని కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, మొక్కజొన్న పిండి అన్నమాట, ఒక 2-3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుని ఇలా మనము వాటర్లో మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని మీరు డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేయవచ్చు. లేదు అంటే మనము ఏరియల్ లిక్విడ్ వేసేది క్యాప్ ఉంటుంది కదండి, సో అక్కడైనా సరే మీరు వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనకి బట్టలు అనేవి మురికిపోతాయి. అలాగే నెక్స్ట్ బట్టలు అన్నీ కూడా మళ్ళీ మన రిటర్న్ వస్తాయి కదా, వచ్చేటప్పుడు ఇవి ఎలా ఉంటాయంటే సాఫ్ట్గా ఉంటాయి. సేమ్ మన గంజి పెడితే ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి. ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి tips and tricks ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి, లైక్ చేయండి. నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thanks for watching.